హలో అందరికీ. సో అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. So ఇవాళ ఒక లేజీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్కి లేకపోతే హాస్టల్లో ఉండే గర్ల్స్ ఆర్ బాయ్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనకు కావాల్సిన ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకుని దాన్ని వాటిని ఫ్రై చేసుకోవాలి. పైనుంచి కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకొని మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు వాటిని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ ఉన్నట్టుగా ఫ్రై చేసుకొని వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. పీసెస్ కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనం అవి తినేటప్పుడు అయితే బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక two to three tablespoons of నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చెనగపప్పు అండ్ కొంచెం అండ్ మినప్పప్పును కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ దాని తర్వాత దీంట్లో ఒక టూ టు త్రీ వెల్లుల్లి రబ్బలు తీసుకుని అవి కూడా కట్ చేసి దీంట్లో అనేది యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ఆల్రెడీ తీసి పెట్టుకున్న మ్యాంగో పికిల్ ఏదైతే ఉందో అది మనకి ఎంత కావాలంటే మన స్పైసీ లెవెల్స్కి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం లెఫ్ట్ ఓవర్ రైస్ కానివ్వండి లేకపోతే అప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ మనకి ఎంత కావాలంటే అంత రైస్ యాడ్ చేసుకొని ఆ మిక్చర్ మొత్తం రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ దీన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ క్రంబుల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా దీంట్లోనే యాడ్ చేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా తొందరగా ఏదైనా సింపుల్ రెసిపీ అయిపోవాలి లేదా ఎప్పుడన్నా కొంచెం స్పైసీ స్పైసీగా తినాలి అనిపించిన వాళ్ళకైతే ఈ రెసిపీ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అండ్ లాస్ట్లో కొంచెం పైనుంచి కొత్తిమీర అనేది స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి కలుపుకొని అంతే సర్వ్ చేసుకోవడం. చాలా అంటే చాలా easy. With in five minutes లోపు మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా సాటిస్ఫాక్షన్గా కూడా తినవచ్చు. సో అంతే అండి, easy easy and lazy recipe. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel Daily Discoveries World.